ఇక్కడికి వచ్చినటువంటి బద్వేల్ నియోజకవర్గ నాయకులందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నిన్న మా తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కడప మీటింగ్కి రావడం జరిగింది. ఒక కార్యకర్తగా చెరుకు రవి అన్న పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఒక కార్యకర్తగా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అనేది కనీసం తెలియజేయాలి ఒక కార్యకర్తగా అనేది అనుకొని కలవడం జరిగింది. అందులో భాగంగానే ఏ క్యాడర్ ఉంది, ఏ క్యాడర్తో లోపలికి పంపించారు, చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ఏ క్యాడర్తో ఆయన కలిశారు, చెరుకు రవి గారిని ఏ ఏ క్యాడర్తో కలిసా కల్పించారు అని రితీష్ గారు ఒక క్వశ్చన్ చేశారు బయటకు వచ్చిన తర్వాత. క్యాడర్ అంటే మీరు తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ తెలుగు తెలుగుదేశం పార్టీకి అభిమానంతో ప్రతి ఒక్కరు ఎవరైతే కార్యకర్తలు ఉంటారో నిజంగా ఉన్నటువంటి కార్యకర్తకు ఏ రోజు నువ్వు క్యాడర్ ఇచ్చింది లేదు. ఎవరైతే అవతల పార్టీకి సపోర్ట్గా ఉంటారో, నీ పార్టీని ఎవరైతే ఓడించడానికి రెడీగా ఉంటారో వాళ్ళకే నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా పదవులు కట్ట కట్టబెట్టడం కానీ, నామినేటెడ్ పదవులు కానీ ప్రతి ఒక్కటి నువ్వు ఆఫీస్లో ఎవరైతే ఉన్నారో అవతల పార్టీకి సాయం చేస్తా సపోర్ట్గా ఎవరైతే నిలుస్తున్నారో వాళ్ళకే నువ్వు క్యాడర్లు కానీ నామినేటెడ్ పదవులు కానీ ప్రతి ఒక్కటి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. నిజంగా పార్టీ జెండా మోపినటువంటి కార్యకర్తకు నువ్వు ఏ రోజు పదవి ఇచ్చింది లేదు, జనాల తరపున గెలిపించింది లేదు. అందులో భాగమే నేను కూడా రెండోసారి జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు నీ పార్టీ ఆఫీస్లో అవతల పార్టీకి సపోర్ట్ చేసా, నిత్యం అవతల పార్టీ కోసమే పనిచేస్తా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతనే నువ్వు ఏజెంట్ ఫారాలు అమ్మించి నన్ను నన్ను ఓడించేదానికి నువ్వు రెడీ అయ్యావు, ఓడించావు. అందులో భాగంగానే నన్ను ఒక్కనే కాదు, నా సొంత తమ్ముడు విజయ్ కుమార్ రెడ్డి, బీరం విజయ్ కుమార్ రెడ్డి పుట్టాయిపల్లె సర్పంచ్గా పోటీ చేస్తే యాభై నాలుగు ఓట్లతో గెలిస్తే సర్పంచ్గా అతన్ని ఓడించేదానికి కంకణం కట్టుకున్నావు. రవి అన్నతో పలకరించడానికి జస్ట్ చంద్రబాబు నాయుడు గారిని కలిసి బయటకు వచ్చి రితీష్ గారిని అన్న ఏంటి అని ఊరికే పలకరించడానికి వెళ్ళారు. వెళ్తే అంటే నీ అంతు నీ అంతు తేలుస్తారా, నీ అంతు కూడా కాదు మీ అంతు తేలుస్తారా అంటే ఎవరిని ఈ మాట అన్నట్టు చెరుకు రవి అన్నను ఒక్కటే అన్నట్టు కాదు. ఈరోజు ఓబులాపురం డాక్టర్ రాజశేఖర్ గారికి జరిగినటువంటి అన్యాయాన్ని మేమందరం ప్రశ్నిస్తూ పల్లె పల్లెకు తిరుగుతూ ఉన్నాం. బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పల్లెకు ప్రతి ఇంటికి తిరుగుతా కొన్ని మీటింగ్లు కూడా ఏర్పాటు చేసుకొని రాజశేఖర్ గారికి జరిగినటువంటి అన్యాయాన్ని తెలియజేస్తూ జనాల్లో తిరుగుతూ ఉన్నాం. ఆ అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నందుకే నువ్వు మా అందరి మీద ఫ్రస్ట్రే ఫ్రస్ట్రేషన్ పెట్టుకొని ఈ ఆ చెరుకు రవి అన్నతో మీ అంత తేలుస్తా అనే మాట అన్నందుకు అదే మేము తీసుకోవచ్చు కదా. ఈరోజు మేము తీసుకోవడం కూడా కాదు, నలుగురిలో నువ్వు ఆ మాట అన్నది ప్రతి ఒక్కరు చూశారు.
అటంతా అంత గొడవ, అంత ఫ్రస్ట్రేషన్ నీకెందుకు? మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమే, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళమే, తెలుగుదేశం పార్టీలోనే ఉండి అదే జెండా పట్టుకొని ఆ పార్టీ తరపునే ఉండి జెడ్పీటీసీగా పోటీ చేసి ఒకసారి గెలిచిన గెలిచిన దాన్నే నేను మళ్ళీ రెండోసారి పోటీ చేశాను. రెండోసారి నీ వల్ల నేనే ఓడిపోయాను. ఈరోజు నేనేగా నా తమ్ముని ఓడించి నువ్వు కూర్చోబెట్టావు అక్కడ. ప్రతిసారి కూడా నువ్వు మీ అంత తెలుస్తాం, మీ అంత తెలుస్తామని చెప్పి పార్టీలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను ఎందుకు నీ అంత తెలుస్తా అంటావు? అవతల పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకులను, ఆపోజిట్ పార్టీ లీడర్స్ వాళ్ళ వాళ్ళకు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ అంత తెలుస్తాం, మీరు చేసినటువంటి అన్యాయాలు ఇవి, బద్వేలు నియోజకవర్గానికి మీ వల్ల జరిగింది అభివృద్ధి ఏమీ లేదు, మీ మీ అంత తెలుస్తామని అవతల పార్టీ నాయకులకి ఒక్కసారైనా ఒక ప్రెస్ మీట్ ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చెప్పొచ్చు కదా. యువతలో సేమ్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి నువ్వు ఎందుకు ఇట్లాంటి క్వశ్చన్స్ అనేటివి ఎందుకు అరేజ్ చేస్తావు, ఎందుకు గొడవలకు దిగుతానో, నీ నీ తెలివితేటలు ఏంది, నీ రాజకీయంగా నీ అభివృద్ధి ఏంది అనేది మాకు అర్థం కావడం లేదు. ఫస్ట్ ఈ నాయకత్వం మాకు వద్దు అనేదే మేము చెప్పేది. ఇప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటిని తెలుసుకొని, నిన్న మీరు వచ్చి వెళ్ళారు, ఈ రోజుకి ఇలా మేము ప్రెస్ మీట్కి వచ్చి చెప్తున్నాం అంటే ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి దారుణాలు అనేటువంటి మీరు తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే డాక్టర్ రాజశేఖర్ గారికి జరుగుతున్నటువంటి అన్యాయం మేము చాలా రోజులుగా ఈ మధ్య తిరుగుతూనే ఉన్నాం. ఈరో నిన్న చెరుకు రవి అన్నతో గొడవ పడ్డానికి కూడా రీజన్ అదే. ఇన్ని రోజులు మేము తిరిగినందుకు ఫ్రస్ట్రేషన్తో ఫ్రస్ట్రేషన్తోనే నిన్న ఆ గొడవ గొడవకు దిగారు ఆయన. అక్కడ నలుగురు కానీ లేకుండా అంటే రౌడీజం చేసేవారు కన్ఫామ్గా జరిగి ఉన్నాం. ఎందుకంటే సొంత పార్టీ ఇది, మా పార్టీ. ఈ రోజు మేము ఆయన నాయకత్వంలో మేము పని చేయకపోయినప్పటికీ పైన ఉన్నటువంటి అధిష్టానం చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో మేము ప్రెస్ మీట్కి రావడానికి కూడా ఆలోచన చేశాం. మేము మేము రావాలంటే కూడా ఎన్నో రకాలుగా నాయకులు చాలా ఇబ్బందులు పెడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బందులు పెడుతున్నారు, రాజకీయంగా ఇబ్బందులు పెడుతున్నారు, మానసికంగా కూడా ఇబ్బందులు పెట్టారు మా మా ఫ్యామిలీని అయితే. కానీ ఇంకొక మాట అంటున్నారు ఈ మధ్య కొత్తగా మాకు తెలుస్తూ ఉంది. ఇన్ని రోజు నేను ఇప్పుడు తిరుగుతా ఉన్నాను కాబట్టి ఈ మధ్య తెలుస్తూ ఉంది. ఇన్ని రోజులు మేము తిరగడానికి మేము తిరిగితే కూడా ఇష్టం లేదు ఆయనకి, రితీష్ గారికి ఎవరైనా మేము నలుగురిలో తిరిగితే కూడా ఇష్టం లేనటువంటి వ్యక్తి ఆయన. ఎందుకు తిరగాలి, ఎందుకు తిరిగితే మా మాకు పేరు వస్తుందంట. అదేందో కొత్త ధోరణి మాకైతే అర్థం కాదు, ఎందుకు తిరగాలి? మానసికంగా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. ఎలా అంటే మా చెల్లెలు సొంత సొంత చెల్లెలు నాకు హుషారాన్ని చనిపోతే ఆమె చనిపోయినందుకు మా కుటుంబానికి ముప్పై లక్షలు డబ్బులు ఇప్పించారని చెప్పి అబద్ధపు ప్రచారాన్ని అంత అంత లెక్క నలుగురికి తెలియజేసేలాగా చేశారు. ఆ డబ్బులు అనేది మేము తీసుకోలేదు. ఈ రోజు కూడా కోర్టులో అది కేసు నడుస్తూనే ఉంది. ఇలాంటి పరిస్థితులు, ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి ఇలాంటి నాయకుడి దగ్గర, ఇలాంటి నాయకత్వంలో మేమందరం పనిచేయాలా? అది ఒక్కసారి మీరే నారా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచన చేయండి.